Welcome to Hima All In One. మీలో ఎంతమందికి కోన్ కాకుండా గోరింటాకు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే గోరింటాకు అయితే చాలా ఇష్టం. అయితే మేముండే చోట నాకు గోరింటాకు అయితే దొరకలేదండి. అయితే మా దగ్గరలో ఉన్న ఒక ఆంటీ అయితే నాకు గోరింటాకు అయితే పంపారు. Thanks aunty, thank you so much. అయితే ఈ గోరింటాకు నేనైతే ఇలా పెట్టుకుంటున్నానండి. నా దగ్గర ఇయర్ బడ్స్ ఉన్నాయి. దాన్ని ముందు కాటన్ తీసేసి ఆ స్టిక్తో ఇలా అయితే పెట్టుకున్నాను. ముందు చందమామలా పెట్టి దాని చుట్టూరు రేఖలు అయితే పెట్టుకున్నాను. సింపుల్గా ఇలాగైతే పెట్టుకున్నానండి. దీనికన్నా ముందు నా రైట్ హ్యాండ్కి అయితే లెఫ్ట్ హ్యాండ్తో నాకు వచ్చినట్టయితే పెట్టుకున్నాను. దాని తర్వాత అది ఆరిపోయిన తర్వాత అది తీసేసిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్కి అయితే పెట్టుకుంటున్నానండి. ప్రతిదానికి ఇలాగా చుట్టూరు రేఖలు పెట్టుకున్నాను. అయితే ఇయర్ బడ్స్ వెనకాల కాటన్ ఉంది కదండి, మనకి సైడ్స్ చుట్టూరు ఉంటే దాంతో మనం క్లీన్ చేసుకోవచ్చు. డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు చక్కగా. అయితే నాకు అంత టైం లేదు, నేను తొందరగా పెట్టుకోవాలని చెప్పి ఇలా కొంచెం చుట్టూరు రేఖలతో ఇలా డిజైన్లా పెట్టుకున్నాను. ఇంకా ఏళ్ళు చుట్టూరు టోపీలు కూడా పెట్టేసుకున్నానండి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదంటారు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన ఒంట్లో వేడి అనేది గోరింటాకు లాక్కుంటుందంటండి. సో చుట్టూరు ఇలా అయితే పెట్టేసుకున్నాను టోపీలు. ఇంకా సైడ్స్ అవి అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాను. గోరింటాకు డ్రై అయిన తర్వాత మనము గోరింటాకునైతే తీసేస్తాం కదా. తీసేసిన తర్వాత గోరింటాకుని కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి మంచిగా మసాజ్ చేసుకోవాలి. గోరింటాకు ఆయిల్ అయితే మన హ్యాండ్కి అప్లై చేసుకుంటే గోరింటాకు మీద గోరింటాకునైతే రిమూవ్ చేసిన వెంటనే వాష్ చేయకుండా ఆయిల్ వేసుకుని రబ్ చేసుకుని కొంచెం సేపు ఉంచుకుని కొంచెం సేపు అయిన తర్వాత వాష్ చేసుకుంటే సెకండ్ డేకి అలాగా మంచి కలర్ అయితే వస్తుందండి. అయితే నేను ఇందాక చెప్పాను కదా ముందు రైట్ హ్యాండ్కి అయితే పెట్టుకున్నానని, ఆ రైట్ హ్యాండ్ అయితే ఈ వీడియో అండి. ఇది కూడా అలాగే నేను సేమ్ అలాగే ఆయిల్ అప్లై చేశాను. నెక్స్ట్ డేకి అయితే మంచి కలర్ అయితే వచ్చిందండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.